హాయ్ అండి, అందరికీ నమస్తే. మరి ఈరోజు మనం చెప్పుకునే టాపిక్ ఏంటంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ Pmay g పథకం అనేది, దాని గురించి మనం ఈరోజు కొన్ని విషయాలు చర్చించుకుందాం. మరి కేంద్ర ప్రభుత్వం అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కలిసి చేపట్టినటువంటి ఈ అందరికీ ఇల్లు అనే పథకం Pmay g ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ కింద చాలామందికి హౌసెస్ అనేది శాంక్షన్ చేయడం జరిగింది. మరి దీని యొక్క లాస్ట్ డేట్ అనేది డిసెంబర్ ముప్పైతో ముప్పై ఒకటితో ముగియడం జరిగింది. డిసెంబర్ ముప్పై ఒకటితో ముగి ముగిసిన తర్వాత మరి మీ యొక్క ఇంటి స్థలం ఉండి, సొంత స్థలం ఉండి ఇల్లు కట్టుకునే వారికి మన డిజిటల్ అసిస్టెంట్ గారు, అదే ఇంజనీరింగ్ అసిస్టెంట్ గారు, అదేవిధంగా కొంతమంది అధికారులు వచ్చి మీ యొక్క స్థలాన్ని ఫోటో తీసి జియో ట్యాగింగ్ చేయడం జరిగింది. ఈ సర్వే అనేది జరుగుతుంది. మరి ఈ సర్వే అనేది పూర్తయిన తర్వాత జనవరి ఫిఫ్టీన్త్తో ఈ సర్వే అనేది పూర్తి చేయడం జరుగుతుంది. జనవరి ఆఫ్టర్ జాన్ ఫిఫ్టీన్త్ లేదా ట్వంటీ సెకండ్ కానీ మనకి ఫైనల్ ఫైనల్ బెనిఫిషరీ లిస్టు వస్తుంది Pmay g కింద. మరి ఈ Pmay g ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఈ ఫైనల్ బెనిఫిషరీ లిస్టు అయితే ఎవరి పేరైతే ఉందో అర్హుల కింద వాళ్ళకి హౌస్ అనేది శాంక్షన్ చేయడం జరుగుతుంది. మరి ఈ హౌస్ శాంక్షన్ అయిన తర్వాత మనకి బిల్లులు అనేవి రావడం జరుగుతుంది. నాలుగు వాయిదాల్లో బిల్లులు రావడం జరుగుతుంది. మొదటిది బేస్మెంట్, అంటే పునాది వేసిన తర్వాత మీకు ఒక అరవై వేల వరకు బిల్లు అనేది శాంక్షన్ చేయడం జరుగుతుంది. తర్వాత స్లాబ్ లెవెలు, మిగతా ఈ ఒక్కొక్క లెవెల్ కింద మీకు హౌస్ అమౌంట్ అనేది శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఈ హౌస్ అనేది శాంక్షన్ అయిన తర్వాత మీకు ఒక పొజిషన్ సర్టిఫికేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీకు ఎవరికైతే ఈ పొజిషన్ సర్టిఫికేటు జారీ చేయ చేయడం జరుగుతుందో ఆ జారీ చేసిన వారు మాత్రమే అర్హుల కింద ప్రకటించడం జరుగుతుంది. మరి ఈ నెలలో ఇరవై రెండు లేదా పదిహేను ఆఫ్టర్ పదిహేను తర్వాత ఇరవై రెండు వరకు ఈ మధ్యలో ఎప్పుడైనా సరే మనకి ఫైనల్ బెనిఫిషరీ లిస్ట్ వచ్చి వస్తుంది. ఫైనల్ బెనిఫిషరీ లిస్ట్ వచ్చిన తర్వాత మనకి రెండవ నెలలోనే మనకి వర్క్స్ అనేవి స్టార్ట్ చేసుకుని మీకు బిల్లులు అనేవి పడటం జరుగుతుంది. అదేవిధంగా ఈ ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద లబ్ధిదారులకు రెండు లక్షల యాభై వేల వరకు మీకు బిల్లులన్నీ రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ లబ్ధిదారుడు ఉపాధి పథకంలో పనిచేసిన వారైతే అదనంగా వీరికి మరొక పదిహేడు వేలు పదిహేను వేలు వీరికి అంటే ఉపాధి ప ఉపాధి పనికి వెళ్ళకుండా మీకు ఇంటి పని చేసుకునే వెసులుబాటు కల్పించి ఆ యొక్క అమౌంట్ అనేది మీకు లబ్ధిదారుడి ఖాతాలో వేయడం జరుగుతుంది. టోటల్గా చూసుకుంటే మీ యొక్క ఒక రెండు లక్షల ఎనభై వేలు ఎనభై తొమ్మిది వేల వరకు మీకు ఈ యొక్క శాంక్షన్ అయినటువంటి బిల్లులు మీకు రావడం జరుగుతుంది. మరి అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని మీ యొక్క ఈ ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ కింద మీ యొక్క హౌసెస్ అనేది పూర్తి చేసుకొని తద్వారా గవర్నమెంట్ ఆర్థిక సహాయం అనేది చేయడం జరుగుతుంది. సొంత ఇంటి కలను నెరవేర్చుకుంటారని మన Shri Dwaraka design and construction సంస్థ కోరుకుంటుంది. మరి మన సంస్థ ద్వారా కన్స్ట్రక్షన్స్ అనేవి చేయడం జరుగుతుంది. మన విజయనగరంలో ఎక్కడైనా సరే మనం మెటీరియల్ కాంట్రాక్ట్ అవనివ్వండి, లేబర్ కాంట్రాక్ట్ అవనివ్వండి, మనం తీసుకొని మన దగ్గరుండి మేమే హౌస్ అనేది కట్టించడం జరుగుతుంది. మరి మన సంస్థని మన విజయనగరంలో ఉన్నటువంటి అందరూ కూడా ఆదరిస్తారని కోరుకుంటున్నాము.